అంటే మీరు ఒక నలుగురు ఉంటారని చెప్పి ఎవడైనా క్వశ్చన్ వేస్తా అన్నా, అది పద్ధతి కాదు. ఇప్పుడు చాలా మంది మాట్లాడు అన్నా ఉండనా మురళన్నా, చాలా మంది ఒక్క నిమిషం సార్, దయచేసి మీరు ఒక నలుగురు ఐదుగురు ఎక్కువగా లేచిపోయి దాడి చేసినంత మాత్రాన అది గత ప్రభుత్వంలో నడిచింది, ఇప్పుడు నడవదు. ఆయన ఆవేదన ఒక్క నిమిషం అన్నా. ఆయన ఆవేదన ఏమంటే పంతొమ్మిదిలో ఎలక్షన్లో కూడా గత ప్రభుత్వం గెలిచిన తక్షణం ఎక్కడ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచుల పనులు జరిగాయి చెప్పండి మీరు. ఇవాళ మీరు మేము గెలిచామని మీ నిధులు మీ నియామకాలు ఇప్పుడు గుర్తుకొచ్చాయి మీకు. ఇప్పుడు మీరు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు అని మీకు గుర్తొచ్చింది. లేదా ఖచ్చితంగా నేను మాట్లాడుతున్నా కరెక్టే. ఇప్పుడు ఆయన అడుగుతున్నాడు, ఆయన మాట్లాడిన మీరు ఎందుకు ఎదురు దాడిపోతారు? ఒక్క నిమిషం, ఇప్పుడు మీ ఆవేదన మీరు అడగండి. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు ఉన్నారో వాళ్ళని మీరు గౌరవించుంటే ఎప్పుడు అప్పుడు ప్రభుత్వం ఎమ్మెల్యేలు గౌరవించుంటే ఇప్పుడు ఇది వచ్చేది కాదు. తప్పల్లో మీలో పెట్టుకొని మీరు ఎవరో ఒక నలుగురు ఇనామినస్గా గెలిచిపోయినామని ఒకరొకరి పైన దాడి చేయడం ఇది పద్ధతి కాదు.
ఈ యొక్క సర్వసభ్య సమావేశాన్ని అజెండా ప్రకారం నడిపించవలసిందిగా.
ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి కావున రేపు కొత్త సంవత్సరం వస్తుందన్న అందరికీ కూడా అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సభ ప్రారంభించే ముందు మనకు పది సంవత్సరాలుగా పనిచేసినటువంటి ప్రధానమంత్రి మన్ మన్మోహన్ సింగ్ గారు మన మధ్యలో లేరు. ఇప్పుడు ఆయనకి సంతాపం తెలియజేసి అటు తర్వాత కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ సీఈఓ గారిని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను. అందరూ సభ్యులు, అధికారులందరూ కూడా ఒక నిమిషం లేచి నిలబడి మన్మోహన్ సింగ్ గారికి సంతాపం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
తర్వాత ఇంత ఖర్చు పెడుతున్నాం, స్కూల్స్ అన్ని రినోవేట్ చేస్తున్నాం. మన చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి మొత్తం, ఎంతమంది టీచర్స్ ఉన్నారు, ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, టోటల్ టీచర్కు పిల్లలకి ఉన్న నిష్పత్తి ఏంటి?
నాకు తెలిసి నేను కొన్ని స్కూల్స్కి వెళ్ళాను, ఇరవై మంది ఉంటున్నారు, ఇద్దరు టీచర్స్. దానిలో ఐదో తరగతిలోనే పది పది మంది ఉంటారు. కింద అడ్మిషన్ జరగదు, ఈ పది మంది బయటకు వెళ్ళిపోతారు, దానిలో పది మంది ఉంటారు. ఇక్కడ ఈ పిల్లలంతా బయట స్కూల్స్కి, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నారు. దీనికి కారణాలు ఏంటి? మనం ఎందుకు మన టీచర్స్, మన రాష్ట్రంలో మూడు లక్షల మంది టీచర్స్ ఉన్నారు, ఇన్ని వేల కోట్లు మనం ఖర్చు పెడుతున్నాం దీని మీద. ఈ పేద పిల్లలకు కానీ లేకపోతే ఎవరైనా పిల్లలకి మన గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు నిష్పత్తి తగ్గిపోతుంది? నిన్న కూడా మనం స్కూల్కి వెళ్ళాము, కన్నాన్ స్కూల్కి, నూట యాభై మంది ఉన్నారు. మన అందరికీ తెలుసు, మన అంతకుముందు ఒక స్కూల్ ఒక క్లాసులో రెండు మూడు సెక్షన్లు ఉండేవి మా టైంలో, సీటు దొరికేది కాదు గవర్నమెంట్ స్కూల్లో. ఇప్పుడు ఒక సెక్షన్ ఉంది, సెక్షన్లో ఇరవై మంది ఉంటున్నారు. మన ఖర్చు మాత్రం బ్రహ్మాండంగా పెడుతున్నాం. ఇది మన మనం అంత కష్టపడిన ఖర్చు. దాన్ని ఎక్కడ లోపం ఉంది మీరు నాకు ఆ డేటా ఇవ్వండి, నేను హానరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి పెడతాను. ఇది పెట్టి స్కూల్లో పిల్లలు లేరని స్కూల్ని క్యాన్సిల్ చేసి టీచర్ ఉద్యోగాలు తీయటం కాకుండా పిల్లలు మనం ఎట్లా అట్రాక్ట్ చేస్తాం, టెక్నాలజీ ఎక్కడ పెంచుకుంటాం, విద్యా బోధనలో ఏం చేస్తే ఆ పిల్లలు అక్కడ పోకుండా మన దగ్గరకు వస్తారు. మన దగ్గర బిల్డింగ్లు ఉన్నాయి, ఆట స్థలాలు ఉన్నాయి, యూనిఫామ్ ఉంది, క్రాఫ్ట్ టీచర్లు ఉంటారు, డ్రాయింగ్ టీచర్లు ఉంటారు, పీఈటీ టీచర్లు ఉంటారు. అక్కడ షెడ్ ఉంటుంది బయట కాన్వెంట్లో, అక్కడ ఏమీ ఉండదు. అసలు క్రాఫ్ట్ టీచర్ ఉండడు, డ్రాయింగ్ టీచర్ ఉండడు, స్పోర్ట్స్ పీఈటీ టీచర్ కూడా ఉండడు. పిల్లలకు కావాల్సిన పూర్తి అభివృద్ధి ఏమో ఇక్కడ జరుగుతుందనే అవకాశం ఉంటే అభివృద్ధి లేని చోట డబ్బులు కట్టిపోతున్నారు. ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్, స్కూల్ ఇస్తాము, యూనిఫామ్ ఇస్తాము, పుస్తకాలు ఇస్తున్నాం,
స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇస్తారు.
స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇస్తున్నాం. కానీ పిల్లల అడ్మిషన్ తగ్గిపోతుంది. ఎక్కడ లోపం ఉందో మనం కానీ వస్తే మా డిస్ట్రిక్ట్లో ఇంత మిజరబుల్గా ఉంది, మీరు దాన్ని కల్పించాలి. మనం ఎంతసేపటికి ఏమి ఇస్తున్నాం? భోజనం పెడుతున్నామా? ఎంతమందికి పెడుతున్నాం భోజనం? ఇరవై మందికి పెడుతున్నామా? యాభై మందికి పెడుతున్నామా? ఈ కోట్లు ఖర్చు అయింది. యూనిఫామ్ వస్తుంది, కిట్స్ వస్తుంది, ఎవరికి ఇస్తున్నాం? మనకి ఎక్కడో కనపడే ఒక స్కూల్, రెండు స్కూల్ కనపడుతుంది. ఒకసారి మండలాలకి, విలేజెస్కి వెళ్ళిపోయాడు, ఇద్దరు టీచర్లు ఎదురెదురు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. టీచర్ లోపం ఉందా? సరిగ్గా చెప్పలేకపోతున్నారా? అప్డేట్ చేసుకోవట్లేదా? సెల్ ఫోన్ ప్రభావం ఎక్కువైందా? దయచేసి ఇవన్నీ చూసి నాకు డేటా ఇవ్వండి. నేను మినిస్టర్ గారికి చెప్పి దీన్ని ఇంకా బలోపేతం చేసి ఈ స్కూల్ని స్ట్రెంగ్తన్ చేస్తాను.
ఫోన్ రైతు ఇస్తే రైతు హెల్ప్ కానీ కొనుక్కొచ్చిన ఆరు నెలలకు సంవత్సరానికి అసలు పడని పడని కూడా ఉన్నాయి. ముందు రైతు.
సభకు నమస్కారం సార్. నా పేరు.
అప్రూవల్స్ వస్తే వెంటనే సార్ మన్రేగా మన్రేగాలో మనం శాంక్షన్ చేసుకోవచ్చు sir.
అది వస్తుంది, ప్రాసెస్లో ఉంది.
Yes
నేను అక్కడ అడిషనల్ సెక్రటరీని కలిసి మీరు ఇచ్చిన లెటర్ ఇస్తే వాళ్ళు కన్సిడరేషన్లో ఉంది, నేను ప్రాసెస్ చేసిన తర్వాత చెప్తాను.
yes sir yes sir, at least sir next financial year sir కనీసం ఒక పదహారు లక్షలు ఉంటే సార్ ఒక ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీలో కనీసం పది నుంచి పదిహేను కూడా తీసుకుంటే అట్లీస్ట్ హండ్రెడ్ అంగన్వాడీస్ అయిపోతాయి సార్. అంటే పదహారు లక్షల. సో ఖచ్చితంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ రికమెండేషన్ ద్వారా మనం ఈ అంగన్వాడీస్ రిపేర్స్ కానీ రెక్టిఫికేషన్స్ కానీ మనం కొత్త కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. బట్ ఈ స్కీమ్స్ ఎక్కడ నుంచి బేసిక్లీ డబ్బు రావట్లేదు సార్. ఇది ఒక రిక్వెస్ట్ సార్. మన్రేగాలో గవర్నమెంట్ ద్వారా రిక్వెస్ట్ పంపడం జరిగింది. ఎనిమిది లక్షల is very less sir. Even Chittoor జిల్లాలో కూడా మనం ప్లాన్ చేసాము ఒక ఫిఫ్టీ అంగన్వాడీ కొత్త కన్స్ట్రక్షన్కి, కానీ సార్ ఇది అంత పెండింగ్ అయిపోయింది సార్. ఇప్పుడు ఎనిమిది లక్షల ఒక ఇంజనీర్స్తో మాట్లాడితే ఒక
లిమిట్ లిమిట్ పెంచమని మీరు రిక్వెస్ట్ చేస్తూ మీరు ఇచ్చిన లెటర్ని మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్.
గారు కూడా కలిసి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులపై చర్చించాను. ఆ తర్వాత ఏంటంటే ఇంకొకసారి మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పిఆర్ ఇంజనీర్స్, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్స్ కూడా అందరినీ కూడా సమావేశపరిచి అక్కడ ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు ఉంటే దాన్ని ఓవర్కమ్ చేస్తామని చెప్పి అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది అనమాట.
కూడా పేపర్లకు అన్ని పేపర్లకి వేసినారు మొన్న కూడా.
దయచేసి అందరూ కూర్చోవాలి. ఒక్క నిమిషం, హలో ప్లీజ్, దయచేసి మీరే సభలో.
మీకెంత హక్కు ఉందో ఆయన కూడా అంతే హక్కు ఉంది. మీ అభిప్రాయాన్ని మీరు వ్యక్తం చేయడానికి ఎంత హక్కు ఉందో ఆయన అభిప్రాయాన్ని ఆయనకు వ్యక్తం చేయడానికి హక్కు ఉంది. ఎక్కువ ఉంది, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఆయన నోరు నొక్కుతామంటే, ఇందాక తిరుపతి ఎంపీ గారు చెప్పారు ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కకూడదు, ముక్కు నొక్కకూడదు, చెవుకు వెళ్ళకూడదని. అది మనకు కూడా వర్తిస్తుంది. ఇప్పుడు చెప్పిన సమస్యలన్నీ కూడా వినడం జరిగింది. అన్నీ నాడు నేడులో ఫుల్ అయిపోయింటే ఇప్పటిదాకా ఎందుకు సమస్యలు ఉంటే నాకు అర్థం కాల. స్కూళ్ళల్లో ఒకటి గౌరవ ఎంపీపీలు, జెడ్పీటీసీలు కూడా మీకున్నటువంటి హక్కుని నేను గ్రామాల్లోకి వెళ్తున్నప్పుడు నేను ఒక ప్రజాప్రతినిధిగా చూడడం జరిగింది. గ్రామ సభలు పెట్టండి ఫస్ట్, గ్రామ సభల్లో తీర్మానాలు చేయండి. గ్రామ సభల్లో లేకుండా మేము మండల సభ్య సర్వస్వం మా ఎంపీటీసీలకు మాకు ఇచ్చుకుంటామంటే గెలుచుకున్న వాళ్ళు పంచుకునే దానికన్నా కూడా ప్రాథమిక సమస్యలు గుర్తించండి.